నమస్కారం. ఈరోజు నేను ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారు పొందగల సాధారణ ఫలితాలను తెలియజేస్తున్నాను. మీరు పుట్టిన సమయంలో గ్రహాల బలం మరియు బలహీనతలను బట్టి ఇది పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఈ నక్షత్రంలో పుట్టినవారు సాధారణంగా ఏ పని చేయడానికైనా భయపడరు. ప్రతి విషయంలోనూ అనుమానం కలిగి ఉంటారు. మోసపూరిత స్వభావం కలిగి ఉంటారు. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు కటువుగా మాట్లాడతారు మరియు ఎలాంటి దయ లేకుండా ప్రవర్తిస్తారు. వారు తరచుగా విరుద్ధమైన లక్షణాలను కలిగి ఉంటారు. వారు కోరుకున్నది సాధించడానికి వారు ఎలాంటి మార్గాలను ఆశ్రయించగలరు. వీరికి ఉన్న మరో లక్షణం ఏమిటంటే, ఎంతో సంతోషం మధ్యలో చిన్న దుఃఖం వచ్చినా తమ ఆనందాన్ని దాచిపెట్టి దుఃఖం గురించి మాట్లాడుకుంటారు. వారు సాధారణంగా జీవితంలో కష్టాలను ఎదుర్కొంటారు, కానీ వారు మంచి ఆర్థిక స్థితికి చేరుకుంటారు. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీలు అందవిహీనంగా ఉంటారు. ఎల్లప్పుడూ వృషణాలు కలిగి ఉంటారు. అపవిత్రులు, చాలా కఠినమైన మాటలు, అబద్ధాలు మరియు కపటములు. వారికి కమాండ్ మరియు లీడ్ చేసే సహజ సామర్థ్యం ఉంది. అధికార స్థానాలకు చేరుకోవాలని కోరుకుంటారు మరియు దానికోసం ప్రయత్నిస్తారు. ఆశ్లేష నక్షత్రం ఎవరితోనూ సాన్నిహిత్యం ప్రదర్శించని గుణం కలిగి ఉంటుంది. ఒత్తిడి పెరుగుతుంది. గొడవలు వచ్చిన వారితో చాలా క్రూరంగా ప్రవర్తిస్తారు. ముఖంలో ఎప్పుడూ సీరియస్ లుక్ ఉంటుంది. కానీ చాలా క్లోజ్గా ఉన్న వాళ్ల ముందు అన్నీ ఓపెన్ చేసే ధోరణి ఉంటుంది. మనస్సు ఎప్పుడూ ఆందోళన మరియు భయంతో నిండి ఉంటుంది. అతను నిజంగా కొంతమందిని మాత్రమే ప్రేమిస్తాడు. ఎవరినీ పూర్తిగా విశ్వసించలేరు. సంపద కోసం కష్టపడే ధోరణి, విలాసాలకు ఎక్కువ ఖర్చు చేసే ధోరణి ఉంటుంది. ఎవరైనా తమను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తే వారికి నచ్చదు. తను అనుకున్నది చేస్తాడు. ఎవరైనా వారిని ఇబ్బంది పెడితే వారు వారిని తప్పించుకుంటారు మరియు వారిని ద్వేషిస్తారు. అన్నిటితో ఏకీభవించే వారిని స్నేహితులుగా స్వీకరిస్తారు. వారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. సంపద మరియు అదృష్టం ఉంటుంది. వారికి ఒక్కసారిగా కోపం వచ్చి సాహసోపేతమైన పనులు చేస్తుంటారు. ఇది ప్రజా పనులలో పెద్దగా విజయం సాధించదు. అన్ని కార్యక్రమాలు క్రమపద్ధతిలో జరగాలని పట్టుబట్టనున్నారు. వైవాహిక జీవితం సాధారణంగా సంతోషంగా ఉంటుంది.
కానీ కొంత అసౌకర్యం లేదా బాధ మనస్సును వేధిస్తూనే ఉంటుంది. వివాహం ఆలస్యం కావచ్చు. వివాహం తర్వాత మీ భాగస్వామి నుండి విడిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు వైవాహిక జీవితం సాధారణంగా కష్టంగా ఉంటుంది. వారు తమ భర్తలను పరిపాలిస్తారు, కానీ వారు గృహ నిర్వహణలో నిపుణులు. వారు ఎనిమిది సంవత్సరాల వయస్సు వరకు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. అనారోగ్యం, గాయాలు, ప్రమాదాలు మొదలైన వాటి కారణంగా తొమ్మిది నుండి పదహారు సంవత్సరాల వరకు కష్టం. పదిహేడు సంవత్సరాల నుండి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉన్న కాలం సాధారణంగా శుభప్రదమైనది మరియు ఈ కాలంలో విద్య, ఉద్యోగ లాభం, వివాహం, సంతానం మొదలైన వాటిలో లాభాలను అనుభవిస్తారు. ముప్పై ఏడు మరియు నలభై రెండు సంవత్సరాల మధ్య కాలం గొప్ప శ్రమ కాలం. ఆ తర్వాత పరిస్థితి మరింత అనుకూలంగా ఉంటుంది. నలభై మూడు నుంచి యాభై తొమ్మిది మధ్య కాలం కాస్త కష్టం.
Please subscribe to my channel.
Vache and Lait, One Jyotisham Channel.
Thank you for watching.